Hi friends, welcome back to my channel. ఇప్పుడు వచ్చేసి మనము kalakada jari దగ్గర ఉన్నాము, చూడొచ్చు.
ఈ ప్లేస్ వచ్చేసి అన్నమయ్య జిల్లా కలకడ ప్రాంతం దగ్గర చూడొచ్చు ఎంతమంది జనాలు ఉన్నారు. ఈ ఈ జనాలు అనేది ఎందుకు వచ్చారనేది మేము లాస్ట్ అనేది చెప్పడం జరుగుతుంది. చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. అలాగా మనకు ఇక్కడ వచ్చేసి గుడి కూడా ఒకటి ఉంది, చూపిస్తాము క్లారిటీగా చూడండి.
అట్లా పోదాం రా అక్కడ లాస్ట్లో జనాలు చూడండి ఎంతమంది ఉన్నారు.
ఈ పండుగ అనేది సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే వస్తుంది. అది కూడా మనకు శివరాత్రి మరుసటి రోజు అనేది వస్తుంది.
ఇది వచ్చేసి కలకడ ప్రాంతం జరి.
ఇక్కడ వచ్చేసి ఈ ప్రాంతము కలకడ ప్రాంతం దగ్గర చూడండి జనాలు అనేది ఎంతమంది ఉన్నారు.
మీరు ఎప్పుడైనా ఇక్కడ వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే కామెంట్ చేయండి.
చాలా మంది వచ్చేసి మనకు నీళ్ళలో కూడా మునుగుతున్నారు. దానికి నీళ్ళలో కూడా ఎందుకు మునుగుతున్నారు అనేది మేము కూడా ఖచ్చితంగా కారణం చెప్తాము.
చూడండి జనాలు ఎంత ఉన్నారు జనాలు ఇక్కడ.
ఇక్కడ వచ్చేసి మనకు శివుని గుడి ఉంది, శివుని ఈశ్వరుడి గుడి ఉంది.
మీరు ఎప్పుడైనా కామెంట్ చేయండి.
మేము ఆ గుడి కూడా ప్రాంతం చూపిస్తాము. అక్కడ చూడండి ఎంతమంది జనాలు అనేది ఉన్నారో చూడొచ్చు మీరు ఖచ్చితంగా క్లారిటీగా చూడొచ్చు. ఒకసారి చూడండి, ఇక్కడ టెంకాయలు కూడా పెట్టారు చూడండి సైడ్లలో. అక్కడ వచ్చేసి గుడి ఉంది పైన. ఇక్కడ చూడొచ్చు క్లారిటీగా కింద నుంచి కింద వాటర్లోంచి మునిగేసి మనకు దేవరెద్దు అనేసి మునిగేసి పైకి గుడి గుడి పైన వేసి వెళ్తుంది.
చూడండి టెంకాయలు అన్నీ ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి మునిగేసి తర్వాత వచ్చేసి
చూడండి, మేము చూపిస్తాను, చాలా బాగా ఉంటుంది. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు ఎక్కడి నుంచి వాచ్ చేస్తున్నారో కామెంట్ చేయండి తప్పకుండా. అలాగే మీరు ఎప్పుడైనా ఈ ప్రాంతం దగ్గరికి వచ్చినట్టయితే హాయ్ అని కామెంట్ చేయండి.
పోదాం రాబాయ్. నీళ్ళు బాగుంటా. చూడండి ఎంతమంది జనాలు ఉన్నారు kalakada jari దగ్గర శివరాత్రి రోజు తర్వాత అనమాట. రారా చూడండి జనాలు ఎంతమంది ఉన్నారు. చూడండి ఎంతవరకు జనాలు ఉన్నారు వరకు. ఉన్నారా? దిగుతావా? చూడండి జనాలు ఎంత ఉన్నారు. ఇంకా లైక్ షేర్ చేయండి, అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి నానా జిల్లా kalakada jari అనమాట. ఇయర్లీ అనేది ఇలా అనేది చేస్తారు. ఇలా అనేసి మూలిగే పాపాలు అయిపోతాయట. భూతాలు అలా కూడా ఉంటాయట జర్లో మునిగితే.
చూడండి ఇక్కడ జనాలు అనేది ఎంతమంది అనేది నీళ్ళలో అనేది మునుగుతున్నారు చూడండి. కొన్ని వేలల్లో జనాలు అనేది ఇక్కడ మునుగుతున్నారు చూడండి. చూడొచ్చు మీరు అక్కడ క్లారిటీగా. జనాలు ఎందుకనేది ఇక్కడ మునుగుతున్నారంటే చాలా మందికి ఎటువంటి ఏదైనా దుష్ట శక్తులు కానీ ఏదైనా కానీ మనకు భూతాలు కానీ అట్లా ఏదైనా జనాలకు ఉన్నవారు వచ్చేసి అక్కడ వచ్చేసి మునిగితే పాపాలు ఉన్నవారు చాలా మందికి అలా పాపాలు అనేది మనకు ఆ వాటర్లు అనేది మునిగిన తర్వాత వెళ్తాయని చెప్పేసి జనాలు నమ్మకం అని చెప్పేసి నమ్మకము లేదా నమ్ముతున్నారు అని చెప్పేసి మన పూర్వీకులు అనేది చెప్తున్నారు. చూడొచ్చు మీరు క్లారిటీగా. మనకు ఇక్కడ వచ్చేసి జనాలు చాలా మంది ఉన్నారు చూడండి. అక్కడ వచ్చేసి మధ్యలో అనేది వేరు ఏరు అనేది ఉంది. ఆ ఏర్లు అనేది మనకు ఆ నీళ్ళలో అనేది మనకు మునగటం జరుగుతుంది. చాలా మంది జనాలు అనేది చూడొచ్చు, ఎంతమంది జనాలు ఉన్నారో క్లారిటీగా మీరు. అక్కడ వచ్చేసి మునిగిన తర్వాత చాలా మందికి పాపాలు అనేది పోతాయని చెప్పేసి జనాలు అనేది మీ నమ్మకంతో మునుగుతున్నారు చూడండి. మీరు ఎలా నమ్ముతున్నారో కామెంట్ చేయండి.
ఉన్నారు.
మీరు ఎప్పుడైనా ఇక్కడికి వచ్చింటే ఈ ప్రదేశం మీకు తెలిసినట్టయితే
జాగ్రత్త.
నీళ్ళు ఎక్కువ ఉన్నది,
హాయ్ అని చెప్పేసి కామెంట్ చేయండి. చూడొచ్చు మీరు క్లారిటీగా జనాలు అనేది ఎంతమంది ఉన్నారో చూడండి.
ఇక్కడ మా బామర్దులు పోతాండ్రు.
ఇక్కడ వచ్చేసి ఎందుకు మునుగుతారంటే మనకు మెయిన్ వచ్చేసి ఇక్కడ మునిగిన వారికి ఏదైనా చెడు దృష్టి ఉన్న వాళ్ళకి, చెడు చెడు ఉన్న వాళ్ళకి ఇక్కడ మునిగిన తర్వాత మనకు ఆ దానిలో వచ్చేసి పాపాలు అనేసి విడిచి వెళ్ళిపోతాయని చెప్పేసి చాలామంది అని చెప్పేసి చెప్తున్నారు. చూడొచ్చు మీరు. మనకు ఇది ఇది వచ్చేసి మనకు సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది ఈ పండుగ అనేది, ఈ ఫెస్టివల్ అనేది శివరాత్రి మరుసటి రోజు అనేది రావడం జరుగుతుంది.
వెళ్తారు, భయపడతారు ఇద్దరు
అలాగే సంవత్సరానికి ఒకసారి మాత్రమే అక్కడికి అనేది జనాలు వెళ్తారు.
బామర్దులు అనమాట పిల్లలు.
సంవత్సరానికి సంవత్సరానికి ఒకసారి మాత్రమే వెళ్తారు.
అలా మీరు ఎప్పుడైనా వచ్చినట్టయితే ఎంజాయ్ చేసినట్టయితే మాకు కామెంట్ చేయండి.
మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి ఏకాదశి రోజు వచ్చేసి దీపాలు పెట్టడానికి వెళ్తారు అక్కడికి.
అలాగే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
నైట్ టైం అనేది ఏకాదశి రోజు, ముక్కోటి ఏకాదశి రోజు లేదా పౌర్ణమి రోజు అనమాట. ఆ రోజు అనేది అక్కడికి వెళ్తే వెళ్ళేసి మనకు దీపాలు అనేది పెడతారు, మంచిది అని చెప్పేసి.
చూడండి మునుగుతున్నాడు.
మళ్ళీ వచ్చేసి మనకు ఇయర్లీ వన్స్ అనేది అక్కడికి వెళ్ళేసి మనకు చాలామంది అనేసి మునిగేసి అక్కడ అనేది వాటర్లో అనేది ఆ పాపాలు అనేది వదిలి వదిలించుకుంటారని చెప్పేసి ఇక్కడ ఉన్నవారు చెప్తున్నారు, మాకు తెలిసినంత వరకు.
చూడండి గందరగోళం అది. నీటిలో వేసి మునిగేసి గుడి అక్కడ
చూడొచ్చు ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
పూజ చేస్తున్నారు కొడుతున్నారు.
అలాగే మీరు ఇక్కడికి వచ్చినట్టయితే కామెంట్ చేయండి.
చూడండి అక్కడ మా బామర్దులు అన్నమాట మునుగుతున్నారు చూడండి. తల మునలేదు, తల భయపడుతున్నాడు, ఏడుస్తాను చూడండి. ఒకసారి జూమ్ చేసి పక్కన నాకు చెప్తున్నాడు, భయపడుతున్నాడు చూడండి. చదువుతా భయపడుతున్నాడు. చూడండి ఎంత మంచి నల్లమకం అనేది ఇక్కడ అనేది మునుగుతున్నారు చూడండి. రా పదాం మళ్ళా ఏం వద్దు, ఎత్తుకోపోతాం వద్దాం చూడండి. పెద్దవాడు భయంతున్నాడు, మేలు చూడండి మునుగుతున్నాడు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి friends. Please support me. Okay friends, bye friends, thank you for watching.
అక్కడ చూడండి, దేవరద్దు తీసుకొని పోతున్నారు నీళ్ళలో ముంచడానికి. దేవరద్దు కూడా మునుగుతుంది, దైవంతో కూడిన ఎద్దు. అక్కడ ఉన్నది మనకు నాణ్యాలు ఉన్నాయి చూడండి, అక్కడ గొడుగులాగా కనపడుతుంది అది. నీళ్ళు చల్లుతున్నారు. మామూలుగా అయితే కొన్ని నీళ్ళల్లో ముంచేస్తారు, మునిగిపోతాయి. లోటు ఉంటుంది, లోతు ఉంటుందని పోనీరు అక్కడ. చూడండి, అక్కడ వాటర్లో అనేది టెంకాయలు కొడుతున్నారు. జూమ్ చేసి చూస్తాను.